నమస్కారం. నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా రైతాంగానికి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన పథకం కింద మరి ప్రతి రైతు కుటుంబానికి కూడా రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుండి, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుండి ఐదు వేల రూపాయలు, మరి అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు ప్రతి రైతు కుటుంబంలో కూడా జమ అవ్వటం జరిగింది. దానికి ముందుగా గౌరవ ప్రధానమంత్రి గారికి, నరే నరేంద్ర మోడీ గారికి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఎన్నికైన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుండి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి వారికి వారి పెట్టుబడులకు చేదోడుగా ఉండేలాగా ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఆరు వేల రూపాయలు మరి PM కిసాన్ డబ్బులు ఇచ్చే విధంగా ఆర్థిక భరోసా ఇచ్చేలాగా కేంద్ర ప్రభుత్వం ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు మరి విడతల వారీగా ప్రతి సంవత్సరం మూడు విడతలుగా ఒక్కో విడతలో మరి రెండు వేల రూపాయలు ఇచ్చే విధంగా మరి నిన్న మరి ఇరవయో విడత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవయో విడత PM కిసాన్ డబ్బులు రైతుల ఖాతాలకు విడుదల చేసినటువంటి మరి కేంద్ర ప్రభుత్వానికి, గౌరవ ప్రధానమంత్రి గారికి కూడా రైతాంగం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మరి ఎన్నికల సమయంలో వాగ్దానం చేశారో మరి అన్నదాత సుఖీభవ మరి పథకం కింద మరి నిన్న రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఐదు వేల రూపాయలు వెరసి మరి ఐదు వేలు రాష్ట్ర ప్రభుత్వం నుండి, రెండు వేలు కేంద్ర ప్రభుత్వం నుండి మరి ఏడు వేల రూపాయలు ప్రతి రైతు కుటుంబంలో కూడా వారి యొక్క అకౌ అకౌంట్లో పట్టడం జరిగింది. మరి ఈ సమయంలో రైతులకు మరి పెట్టుబడి సాయంగా మరి ఇది ఉపయోగపడుతుందని కూడా మనందరం కూడా తెలుసుకోవాలి. మరి రా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ రైతు సంక్షేమ NDA ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. మరి NDA ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యం ఒకటే, రైతు సంక్షేమం. మరి అవకాశం ఉన్న వరకు రైతులకు ఆర్థిక భరోసా ఇవ్వటం కానీ, మరి పంటలకు గిట్టుబాటు ధర కల్పించడం కానీ, వారికి మార్కెటింగ్ సౌకర్యాలు కల్పించడం కానీ, మరి నాణ్యమైన మరి ఎరువులు కావచ్చు, పురుగు మందులు కావచ్చు, మరి క్వాలిటీ వాటిని రైతులకు సప్లై చేయటం కానీ మన NDA ప్రభుత్వం యొక్క ప్రథమ మరి ప్రయారిటీ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. నిన్న పెదకూరపాడు కాన్స్టిట్యున్సీలో కూడా గౌరవ ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారు మరి ఒక పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేసి మరి పెదకూరపాడు నియోజకవర్గంలో మరి సుమారు మరి నలభై ఒక్క వెయ్యి నూట నలభై తొమ్మిది మంది రైతు కుటుంబాలకి మరి మేలు జరిగింది. అంటే ఇరవై మూడు లక్షల ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఒక్క పెదకూరపాడు కాన్స్టిట్యున్సీలోనే మరి రైతుల ఖాతాల్లోకి నేరుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి నేను అకౌంట్లో పట్టడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మరి కార్యక్రమాన్ని నిన్న ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారు ఏర్పాటు చేశారు. అలాగే పల్నాడు జిల్లాలో మరి సుమారు రెండు లక్షల నలభై వేల ఐదు వందల ముప్పై మంది, అంటే సుమారు రెండున్నర లక్షల మంది రైతులకు మరి యొక్క PM కిసాన్ కానీ అన్నదాత సుఖీభవ మరి లబ్ధి చేకూరటం జరిగింది. ఒక్క పల్నాడు జిల్లాలోనే మరి నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయలు నిన్న రైతుల అకౌంట్లలో మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి డైరెక్ట్గా జమ కావటం జరిగింది. మరి పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి రైతాంగం తరఫున మరి ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి భవిష్యత్తులో కూడా మరి రైతాంగానికి పూర్తి అండదండలు అందించే ప్రభుత్వం NDA ప్రభుత్వం అని తెలియజేసుకుంటూ మరి ఇంతటితో ముగిస్తా ఉన్నాం. నమస్కారం.